Hi everyone, welcome to Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో లంచ్ బాక్స్లోకి చాలా సింపుల్గా టేస్టీగా ఒక రైస్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్స్ టైంలో హడావుడిగా ఉన్నప్పుడు ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, అలానే కొంచెం జీడిపప్పు, అలానే పల్లీలను కూడా వేసుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ రెసిపీలోకి మనం జీడిపప్పుని పల్లీలు ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి రైస్ ఐటమ్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిరపకాయలను పొడుగ్గా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ని కూడా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఏ వెజిటబుల్స్ అవైలబుల్లో ఉంటే ఆ వెజిటబుల్స్ని వేసుకోండి. నేనైతే క్యారెట్ను ఒకదాన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఈ క్యారెట్ కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ రెసిపీలోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేయట్లేదండి. నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఇందులోకి కారం వేసుకోవాలి. కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్, తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, తర్వాత ఇందులోకి గరం మసాలాని వేసుకోవాలి. దీన్ని ఒక పావు టేబుల్ స్పూన్, తర్వాత ధనియాల పొడి ఒక పావు టేబుల్ స్పూన్, ఫైనల్గా కొంచెం జీలకర్ర పొడిని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని మసాలా అంతా అందులో కలిసే వరకు కలుపుకోవాలి. దీన్ని ఇలా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఒక కప్ వరకు రైస్ని బాయిల్ చేసుకొని ఆ బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఈ రైస్ మొత్తం ఆ మసాలాలో కలిసే వరకు నిదానంగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రైస్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. ఇది మనకి లంచ్ బాక్స్లో కానీ డిన్నర్లో కానీ దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. I hope ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే ఇన్స్టాలో కూడా తెలుగు హోమ్ ఫుడ్స్ పేజ్ని సెర్చ్ చేసి ఫాలో అవ్వండి. Thanks for watching.